హాయ్ అండి, hello, welcome back to Dhanalaxmi sarees collections. ఈరోజైతే మా ఇల్లు హోమ్ టూర్ చూపిస్తున్నానండి. అందరు కూడా వీడియోస్ చేసేటప్పుడు హోమ్ టూర్ చూపించమంటున్నారు కదండి, హోమ్ టూర్ చూపిస్తున్నాను. ఇదండి మా హోమ్ అండి. ఇది మా షాప్ డోర్ అండి. ఇలా ఎంట్రన్స్లో ఉంటుంది షాప్ డోర్. ఇలా గల్లీ నుంచి అయితే వెళ్ళాలండి. గల్లీ నుంచి వెళ్తే మా మెయిన్ డోర్ వస్తుందండి. ఇలా మెయిన్ గేట్ వస్తుంది. నేనైతే నడుచుకుంటూ వెళ్తున్నాను. మా మెయిన్ గేటు దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇలా ఉంటుందండి. సో మా మెయిన్ గేట్ అయితే ఇలా ఉంటుంది. గేట్ అయితే ఓపెన్ చేస్తున్నానండి. గేట్ ఓపెన్ చేస్తున్నాను. ఇది మా బయటి ప్లేస్. మా బయటి ప్లేస్ అయితే చాలా చిన్నగా ఉంటుంది, ఎక్కువైతే ఉండదు. మా ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఇలా ఉంటుంది. ఇలా డోర్ దగ్గరికి అయితే వచ్చేసానండి. డోర్ ఓపెన్ చేశాను, లోపలికి వచ్చేసాను. ఇది మా హాల్ అండి. Hall, TV room, hall, dining room అన్నీ కూడా ఒకటేనండి. రూమ్స్ అయితే చాలా చిన్నగా ఉంటాయి, పెద్దగా ఉండవు. ఇవైతే ఈ పైన ఉన్న బొమ్మలు అయితే మా ఆయన తెచ్చాడండి. ఎగ్జిబిషన్ చేసేటప్పుడు మా ఆయన డాల్స్ తెచ్చాడు. ఇంటీరియర్ డెకరేషన్ టైప్లో తెచ్చాడండి. చాలా తెచ్చాడు, కానీ అన్ని పిల్లలు పుట్టాక ఖరాబ్ అయ్యాయండి. ఇవైతే నా బుక్స్ అండి. నేనైతే డైట్ సెట్ చేయడానికి, నా గ్రూప్స్ రాయడానికి, లా సెట్ చేయడానికి బుక్స్ అండి. ఇదైతే నా డిక్షనరీ అండి. ఇది నాకు గుర్తు అండి. చాలా నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు నేను హెచ్ఎం అయినప్పుడు మా హెచ్ఎం గారు నాకు గిఫ్ట్గా ఇచ్చారండి. 10th క్లాస్లో నేనే హెచ్ఎం అండి. ఇది మా పిల్లల టానిక్స్. మా పిల్లల టానిక్స్ అయితే ఇక్కడ ఉంటాయి. సో ఫైనల్లీ వచ్చేసి మా బాబు ఫోటో అండి. మా బాబు ఫోటో నేను ఇక్కడ సెట్ చేశానండి. ప్లేస్ అనేది ఎక్కువ లేదండి పెట్టుకోవడానికి. ఇలా నేను సెల్ఫ్లో సెట్ చేశానండి. మా బాబు అయితే ఎలా ఉన్నాడో చెప్పండి. సో ఇక్కడ వచ్చేసి కబోర్డ్స్ అండి. కబోర్డ్స్లో ఇలా ఉంటాయి. ఇది ఇక్కడైతే ఈ కబోర్డ్స్ ఓపెన్ చేస్తే మా ఆయన బట్టలు ఉంటాయి. పైన వచ్చేసి మా ఆయన బట్టలు, కింద నా హ్యాండ్ బ్యాగు, బట్టలు ఇలా ఉంటాయండి. ఇవైతే వచ్చేసి మా పిల్లల బట్టలు, నా బట్టలు, డైలీ యూస్ బట్టలు ఉంటాయండి. సో ఎక్కువైతే ఏముండవని మా బట్టలు ఇంతే అండి. ఇలా ఉంటాయి. ఇలా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మా కూలర్ అండి. కూలరు, మంచము, టీవీ ఉంది. ఈ టీవీ అయితే మా పాప నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు బోర్ కొడుతుందని మా ఆయన తీసుకున్నారండి. టీవీ అప్పటికప్పుడు తీసుకున్నారు. ఇది ఈ స్విచ్ బోర్డ్ అయితే మాకు సరిపోకుంటే మేమే సెట్ చేసుకున్నామండి, పెట్టించుకున్నాము. ఇవైతే మా ఫ్యామిలీ ఫోటో అండి. ఇది మన ఫ్యామిలీ ఫోటో. అలా నేనైతే మా బాబుని ఎత్తుకున్నాను, మా ఆయన మా పాపని ఎత్తుకున్నారండి. మా ఫ్యామిలీ ఫోటో ఎలా ఉందో చెప్పండి. మా పాప మా బాబు అండి. ఇది వచ్చేసి మా మినీ హోమ్ థియేటర్ అండి. హోమ్ థియేటర్ తీసుకున్నాను మా పిల్లల కోసం. హోమ్ థియేటర్ తీసుకున్నా. ఇక్కడ మా ఆయన, నేను, ఇక్కడ మా బాబు అండి. అక్కడ మా పాప లేదండి ఆ ఫోటో దిగేటప్పుడు. ఇది వచ్చేసి కిటికీ అండి. పూర్తి వెంటిలేటర్ ఉంటుందండి. మా ఇల్లు మొత్తం మస్తు వెంటిలేటర్ ఉంటుంది. హాల్ మొత్తం అయితే ఇలా ఉంటుంది. ఇలా మన హాల్ నుంచి వెళ్తే డోర్లో నుంచి ఇలా వెళ్తే మన సామ్రాజ్యం వచ్చేసిందండి. షాప్ అయితే ఇలా ఉంటుందండి. షాప్ కూడా ఎలా ఉందో చెప్పండి. ఇలా ఇక్కడైతే శారీస్ అండి. శారీస్ ఇలా ఉన్నాయి. శారీస్ అయితే మొత్తం ఇలా సెట్ చేసుకున్నానండి. ఇది మన షాపు శారీస్ అండి. ఈ వీడియోలో కూడా మీకు ఏమైనా శారీస్ నచ్చితే ఆర్డర్ చేసుకోవచ్చండి. ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. ఇలా ఉంటుందని. ఇదైతే కెమెరా స్టాండ్ అండి. వీడియోస్ చేసేయడానికి కెమెరా స్టాండ్. ఇది మన ఫ్లెక్సీ అండి, బ్యానర్. లైవ్ చేసేటప్పుడు ఇక్కడ చేస్తానండి, నేను వీడియోస్ చేస్తాను. ఇదైతే కబోర్డ్స్ అండి. కబోర్డ్స్లో కూడా శారీస్ ఉంటాయండి. ఇక్కడ శారీ ఫాల్స్, పెట్టికోట్స్ ఉంటాయండి. ఇది వచ్చేసి మా ఆయన అయితే రేవంత్ రెడ్డి మన ఇప్పుడున్న సీఎం గారితో ఫోటో దిగారండి. ఇప్పుడైతే దిగలేదండి, తను పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడే దిగారండి. సో ఇప్పుడు కూడా అప్పుడే దిగారండి. వెళ్ళి తనని సపరేట్గా కలవడానికి వెళ్ళి దిగారండి. ఇదైతే తెలుసు కండి అందరికీ, బాహుబలిలో ఉంటుంది కదండి బల్లెం, అదే అండి. దీనికైతే చాక్స్ లేవండి. మా ఆయన ఎగ్జిబిషన్ చేసేటప్పుడు తెచ్చాడండి ఇది. దీనికి చాక్స్ అయితే లేవండి. ఇలా వెంటిలేషన్ అయితే మాకు ఇలా ఉంటుంది. ఇక్కడ కూడా విండోస్ ఇచ్చారండి. ఇది నా మిషన్ అండి. నా మిషన్ ఇలా ఉంటుంది. ఇలా నుంచి ఇక్కడ నుంచి కూడా డోర్ ఓపెన్ చేస్తే షాప్ నుంచి ఇంతకుముందు చూపించానండి డోరు. ఆ డోర్ ఓపెన్ చేస్తే బయటికి చూడొచ్చండి. బయట వ్యూ అయితే ఇలా ఉంటుంది. ఇలా ఉంటుంది బయట వ్యూ అయితే ఇలా ఉంటుంది. ఫుల్ పీస్ఫుల్గా ఉంటుందండి. ఇదైతే మా ఓన్ వెహికల్ అండి, మాదేనండి కారు. ఇలా ఉంటుంది. సో ఇదేనండి మా ఇల్లు. ఇలా డోర్ అయితే క్లోజ్ చేస్తున్నానండి. క్లోజ్ చేసి మా బెడ్రూమ్ నుంచి బెడ్రూమ్కి చూపిస్తానండి. నేనైతే లోపల నుంచి పెట్టేశానండి. అది బెడ్ లోపల నుంచి పెట్టేశాను కాబట్టి ఇక్కడ నుంచి కూడా వెళ్ళొచ్చండి. హాల్లో నుంచి కిచెన్లో కూడా, కిచెన్లో నుంచి హాల్లోకి డోర్ ఉంటుంది. అన్ని డోర్స్ ఉంటాయండి. ప్రతి రూమ్కి 2 2 డోర్స్ ఉంటాయండి. ఇలా ఉంటుంది. ఇదైతే మా కిచెన్ అండి. మా కిచెన్ ఇలా ఉంటుంది. హాల్లో నుంచి కిచెన్కి రావచ్చండి. ఇలా ఉంటుంది. మొత్తం కబోర్డ్స్ ఉంటాయండి. ఇది మా గ్యాస్ స్టవ్ అండి. మా గ్యాస్ అయితే ఇలా ఉంటుంది. 3 బర్నర్స్ తీసుకున్నామండి మేమైతే. చాలా వరకు 3 బర్నర్స్ ఉండొద్దంటారు కానీ మేమైతే తీసుకున్నాము. ఇవి నేను స్పూన్స్, చాక్స్ ఇలా సెట్ చేసుకున్నానండి. ఎందుకంటే స్టాండ్ పెట్టుకోవడానికి లేదు కాబట్టి అలా సెట్ చేసుకున్నాను. అవి పోపు డబ్బాలండి. ఇవన్నీ కూడా మాకున్న దాంట్లో ఏదో ఇలా సెట్ చేసుకున్నానండి. సామాన్ అయితే మాకు అంత ఎక్కువ ఏముండదండి. ఇదేనండి.
అంటే వంట సామాన్ అయితే మాకు ఎక్కువ ఏముండదు. ఇవి స్పూన్స్ అండి. ఎందుకంటే స్టాండ్ పెట్టుకోవడానికి కబోర్డ్స్ మొత్తం ఉన్నాయి కాబట్టి స్టాండ్ పెట్టుకోవడానికి ప్లేస్ లేదండి. నేను ఇలా స్పూన్స్ ఇలా సెట్ చేసుకున్నాను, గరిటెలు. ఇవైతే గ్లాసెస్ అండి. గ్లాసెస్ ఇలా పెట్టుకున్నాను. ఇక్కడ గ్లాసెస్ ఉంటాయి. కింద ఇలా ఇలా చిన్న చిన్న ప్లేట్స్ ఉంటాయండి. ఇలా ఉంటాయి బౌల్స్. ఇవి కూడా ఇక్కడ ఇలా ఉంటాయండి. ఇలా ఇలా ఉంటాయి. పైన వచ్చేసి వెనకాల అయితే పోపు డబ్బాలు ఉన్నాయండి స్టీల్వి. అవి మా ఫ్రెండ్ ఇచ్చారండి. సో తనైతే ఇప్పుడు లేదండి. తన గురించి కూడా ఒకరోజు స్టోరీ చెప్తానండి. ఇవైతే మా కప్స్ అండి. కప్స్, ప్లేట్స్, మిక్సీ జార్స్ అన్నీ ఇలా ఉన్నాయండి. ఫైనల్లీ వచ్చేసి మా ఫ్రిడ్జ్ అండి. మా ఫ్రిడ్జ్ అయితే ఇలా ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే ప్రజెంట్ అయితే ఏం లేవండి, నిల్గా ఉంది, ఖాళీగా ఉంది. ఇలా ఉంటుందండి. సో ఇలా ఉంటుంది. సో ఇక్కడ నుంచి మా కిచెన్ నుంచి వెళ్తే బెడ్రూమ్ అండి. బెడ్రూము ఇలా ఉంటుంది. ఇదేనండి మా బెడ్రూమ్. బెడ్రూమ్కి అయితే వచ్చేసాము. ఇలా ఉంటుంది. సో ఇది బెడ్ అయితే మాకు సరిపోదు కాబట్టి 2 బెడ్స్ తీసుకున్నామండి. ఇలా వెంటిలేషన్ ఉంటుంది మాకు. ప్రతి రూమ్లో వెంటిలేషన్ అయితే పూర్తిగా ఉంటుంది. ఈ డోర్ అయితే మేము పూర్తిగా క్లోజ్ చేసామండి. ఎందుకంటే అవసరం లేదనుకొని మేము పూర్తిగా క్లోజ్ చేసాము. ఇలా కబోర్డ్స్ అండి. కబోర్డ్స్లో నా శారీస్ ఉంటాయి. అన్నీ కూడా నా డైలీ వేర్ శారీస్ ఉంటాయండి కబోర్డ్స్లో. ఇక్కడ అన్నీ కూడా నా డైలీ వేర్ శారీస్ ఉంటాయి. పైన వచ్చేసి మా దుప్పట్లు ఉంటాయండి, వాడుకోవడానికి దుప్పట్లు ఉంటాయి. ఇక్కడ నుంచి వచ్చేసి ఇది వచ్చేసి క్యారమ్ బోర్డ్ అండి. దీనికైతే చాలా స్టోరీ ఉందండి. ఇది వచ్చేసి చాలా వెయిట్ ఉంటుందండి, ఒక్కరికైతే లేవదు. మా పిల్లలు మీద వేసుకుంటారని ఇలా ప్లేస్లో చిన్న ప్లేస్లో అడ్జస్ట్ చేసి పెట్టానండి. ఇదైతే మా ఆయన వాళ్ళ ముగ్గురు అండి. ముగ్గురు ఆడుకున్నారు. అంటే చిన్నప్పుడు మా ఆయన పేరు, మా ఆయన వాళ్ళ తమ్ముని పేరు, వాళ్ళ చెల్లె పేరు ఉంటుంది. ఇది వచ్చేసి నా బీరువా అండి. బీరువాలో ఇక్కడ వచ్చి నా శారీస్ ఉంటాయండి. పైన రెండు సైడ్లు నా శారీస్ ఉంటాయి. ఇంకా నాకు శారీస్ అయితే ఇక ఆడవాళ్ళకు ఉన్నదే కదండి, శారీస్ ఎన్ని కూడా ఎన్ని ఉన్నా సరిపోదండి. ఇక్కడ కింద వచ్చేసి డైలీ వేర్ మా పిల్లల శారీస్, మా పిల్లల డ్రెస్సెస్లు ఉంటాయండి. ఇలా ఉంటాయి డ్రెస్సెస్ ఉంటాయి. సో ఇక్కడైతే వచ్చేసి ఫైనల్లీ బ్యాంగిల్స్ అండి. ఈ మధ్యలో బాగా ట్రెండింగ్ అవుతున్నాయండి బ్యాంగిల్స్. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే మా ఆయన వాళ్ళ చెల్లె, మా ఆడపడుచు నాకు బ్యాంగిల్స్ అయితే పెట్టించిందండి. ఇవన్నీ కూడా తన పెట్టించి. ఇక్కడ వచ్చేసి మా నాన్న వాళ్ళ చెల్లె కూతురు పెట్టించిందండి, మా మేనత్త కూతురు పెట్టించింది ఈ బ్యాంగిల్స్. ఇక్కడనైతే మా ఆయన తెచ్చాడండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ప్రతిదీ నాకు మా ఆయన తెస్తాడండి బ్యాంగిల్స్. ప్రతిదీ నాకు కాస్ట్యూమ్స్ అన్నీ కూడా మా ఆయననే తీసుకొస్తాడు.
ఎలా ఉన్నాయి. ఇక్కడ వచ్చి మా ఆయన బట్టలండి. సో ఇది వచ్చేసి మా డ్రెస్సింగ్ టేబుల్ అండి. మా డ్రెస్సింగ్ టేబుల్ సింపుల్గా ఉంటుందండి. ఇలా హెవీ లుక్ వచ్చేసి ఏముండదండి. ఇవి వచ్చేసి నా డైలీ వేర్ బ్యాంగిల్స్, నా మేకప్ కిట్స్. అంటే నాకు మేకప్ కిట్స్ అనేవి ఎక్కువ ఏమి యూజ్ ఉండవండి, యూజ్ చేయని కూడా చాలా చిన్న. ఇది వచ్చేసి నా నేము మా ఆయన నేము ఉంటుందండి. ఫస్ట్ లెటర్స్ ఉంటాయి. దీనికి కూడా స్టోరీ ఉందండి. వీలైతే ఒకసారి చెప్తాను. ఇలా ఉంటుందండి. ఆ నేమ్స్ కూడా ఒకసారి రివీల్స్ చేస్తానండి నేను. ఇప్పుడే అందరికీ చెప్పాలనుకోవట్లేదు నేను నేమ్స్. ఇది వచ్చేసి మా బెడ్రూమ్ నుంచి వెళ్తే కిచెన్ వస్తుంది. కిచెన్ నుంచి కూడా మాకు ఇంకొక డోర్ ఉందండి బయటికి వెళ్ళడానికి. బయటికి వెళ్ళడానికి డోర్ ఉంది. ఇలా ఉంటుందండి, ఇలా ఉంటుంది. బయటకు వచ్చేసాము. ఇది మా వాషింగ్ మిషన్ అండి. Washing machine 7 kgs washing machine. ఇది తీసుకొని 3 years అవుతుందండి. సో ఫైనల్లీ ఇక్కడ వచ్చేసి మా వాష్రూమ్స్ అండి. ఇంతేనండి మా హోమ్ టూర్. ఎలా ఉందో చెప్పండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్.